కాబట్టి అందరూ కూడా లేచి ఆ మాంగళ్యానికి నమస్కారం చేసుకోండి. బోధి రామచంద్ర భగవానికి, బోధి రామచంద్ర భగవానికి, బోధి రామచంద్ర భగవానికి. రామ్ మాంగళ్యధార ముహూర్తస్తు. మనకి వచ్చేసి నిన్న అయ్యవారికి తాకిచ్చి అమ్మవారికి.
నమస్తే, welcome to Tholidasha TV. నేను మీ Joutnalist Venkatesh. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఎక్కడ చూసినా రామనామ స్మరణతో మారుమోగింది ఈ ప్రాంతం అంతా. ఇక్కడ పెద్ద ఎత్తున కళ్యాణము, దాదాపుగా ఇసుక పోస్తే రాళ్ళంత జనాలతోటి భక్తులు, కాలనీవాసులు పెద్ద ఎత్తున ఇక్కడ తరలిచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతానికి ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ వద్ద ఉన్నాము. ఇక్కడ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అయితే కాలనీలో కళ్యాణం అయితే జరిగింది. కళ్యాణానికి సంబంధించి మనతో మాట్లాడడానికి కాలనీ అసోసియేషన్ సభ్యులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి. సో పెద్ద ఎత్తున కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎప్పటి నుంచి చేస్తారు మీరు?
ఇది సీతారామ కళ్యాణం, లోక కళ్యాణం అండి. ఇందులో పాల్గొన్న వాళ్ళకందరికీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు ముందుకొచ్చి అందరూ పాల్గొనడం జరిగింది. అందరికీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, కాలనీ వాళ్ళకి, మా కాలనీ చుట్టుపక్కల నుంచి వచ్చిన కమిటీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా భక్తులు ఇంత భక్తి పారవేశంతో కదిలి వచ్చి ఈ కళ్యాణంలో, కళ్యాణ వేడుకలో ముందుండి స్వామివారి ముందు నుండి ఉండి స్వామివారి వేడుకను తిలకించినందుకు మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సో ఎట్లా అనిపిస్తుంది? ఎప్పటి కాలనీ వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది? ఎప్పటి
ప్రతి సంవత్సరం మా దగ్గర కళ్యాణ వేడుక జరుపుతాము. కాకపోతే రంగరంగ వైభవంగా ఈసారి చాలా బాగా జరిగింది. ఈసారి భక్తుల కోలాహలం కూడా చాలా బాగుంది. బయట నుంచి వచ్చిన భక్తులు కూడా చాలామంది వచ్చిండ్రు. అదర్ కమిటీస్, చుట్టుముట్టున్న కాలనీల కమిటీల వాడు వచ్చిండ్రు. మా కమిటీ సభ్యులు కూడా, మా కమిటీ మెంబర్స్ కూడా చాలా సహకరించిండ్రు ఈ వేడుక ఇంత సక్సెస్ కావడానికి. ముఖ్యంగా సాంస్కృతిక కమిటీ విభాగంలో ఉన్నటువంటి నవీన్ గారు, వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా చాలా ముందుకొచ్చి చాలా బాగా పనిచేసిండ్రు.
ఒక వారం రోజులుగా, గత వారం రోజులుగా రెయ్యింబగళ్ళు పనిచేస్తేనే ఇంత సక్సెస్గా స్వామివారి కళ్యాణం జరిగిందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు ఈ కాలనీ ఏర్పడే కాంచి చాలామంది ప్రెసిడెంట్లు వచ్చారు, మారుతురు, వస్తురు, పోతురు. సో మీరు ప్రెసిడెంట్ అయినాక కార్యక్రమాలు ఏది చూసినా కూడా పెద్ద ఎత్తున చేస్తారు, కమిటీ సభ్యులు కూడా సహకారం ఉంటుందనేది బయట కూడా ఉన్నటువంటి టాక్. ఎట్లా అనిపించింది మీకు?
అంటే ఒక భక్తుడు ఒక కార్యక్రమం చేస్తే ఎట్లా ఉంటుంది అన్నదానికి ఒక ఉదాహరణ ఇది అంతే. ఒక భక్తుడు కనుక బాధ్యతతో కాలనీలో ఉంటే కనుక ఆ భక్తి భావంతో ఒక వేడుక చేస్తే కాలనీలో ఎంత మంచి కార్యక్రమం జరుగుతుందడానికి ఒక చిన్న ఉదాహరణ ఇది అంతే తప్పించి నేను చేశాను అన్నట్టు కాదు, శ్రీరాముడే స్వయంగా నాతో చేయించిండు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you.
So ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరితో సంబంధం లేకుండా రాముడు కళ్యాణము పెద్ద ఎత్తున చేయించుకున్నాడు. ఇక్కడ అందరు కమిటీ వాళ్ళ సహకారం కూడా ఉంటుంది. అందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేస్తాము, రాబోయే రోజులలో కూడా ఇంకా పెద్ద ఎత్తున చేస్తాము అని చెప్పేసి కాలనీ వాళ్ళ సభ్యులు మొత్తము అది తెలియజేస్తున్నారు. ఇంకా ఇక మిగతా కాలనీ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం, తరలి రావడము మనం చూస్తున్నాము, ప్రత్యక్షంగా లైవ్లో కనపడుతుంది. మనం చెప్పడానికి ఏం లేదు. ఎంత పెద్ద ఎత్తున ఇసుక పోస్తే రానంతమంది జనాలు, భక్తులు అయితే తండోపతండాలుగా వస్తున్నారు. రాముల వారి కళ్యాణం అంటే అది చాలా పూర్వజన్మల సుకృతం అని చెప్పుకోవచ్చు. కళ్యాణంలో పాల్గొనడం కూడా చాలా సంతోషము అని ఎవరికి వాళ్ళు రావడము, కళ్యాణాన్ని ఇంత పెద్ద సక్సెస్ చేశారు కాబట్టి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు కాలనీవాసులు. కెమెరామెన్ శివతో వెంకటేష్, తొలిదశ టీవీ, ఎన్ఆర్ఐ కాలనీ ఉంది.
శుభాకాంక్షలు. ఎన్ఆర్ఐ కాలనీలో చాలా ఘనంగా శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం జరగడం జరిగింది. సో మేము మల్లికార్జున హిల్స్ నుంచి వచ్చామండి. చాలా ఘనంగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా మా కాలనీలో కూడా జరపాలని మేము అనుకుంటున్నాము. ఆ దేవుడు ఆశీస్సులు మాపై ఉండి అందరిపైన ఉండి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.
నమస్తే, welcome to Tholidasha TV. నేను మీ జర్నలిస్ట్ వెంకటేష్. పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీలో అంగరంగ వైభవంగా సీతారాముల కళ్యాణ మహోత్సవం అయితే చాలా గ్రాండ్గా జరిగింది. ఎక్కడ చూసినా రామనామ స్మరణతో మారుమోగింది ఈ ప్రాంతం అంతా. ఇక్కడ పెద్ద ఎత్తున కళ్యాణము, దాదాపుగా ఇసుక పోస్తే రాళ్ళంత జనాలతోటి భక్తులు, కాలనీవాసులు పెద్ద ఎత్తున ఇక్కడ తరలిచ్చినటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం ప్రస్తుతానికి ఎన్నారై ఆనంద్ నగర్ కాలనీ వద్ద ఉన్నాము. ఇక్కడ కాలనీ అసోసియేషన్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అయితే కాలనీలో కళ్యాణం అయితే జరిగింది. కళ్యాణానికి సంబంధించి మనతో మాట్లాడడానికి కాలనీ అసోసియేషన్ సభ్యులు అయితే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నమస్తే అండి. సో పెద్ద ఎత్తున కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరిగింది. సో మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎప్పటి నుంచి చేస్తారు మీరు?
ఇది సీతారామ కళ్యాణం లోక కళ్యాణం అండి. ఇందులో పాల్గొన్న వాళ్ళకందరికీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు ముందుకొచ్చి అందరూ పాల్గొనడం జరిగింది. అందరికీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి, కాలనీ వాళ్ళకి, మా కాలనీ చుట్టుపక్కల నుంచి వచ్చిన కమిటీ వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
ముఖ్యంగా భక్తులు ఇంత భక్తి పారవేశంతో కదిలి వచ్చి ఈ కళ్యాణంలో, కళ్యాణ వేడుకలో ముందుండి స్వామివారి ముందు నుండి ఉండి స్వామివారి వేడుకను తిలకించినందుకు మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
సో ఎట్లా అనిపిస్తుంది? ఎప్పటి కాలనీ వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది? ఎప్పటి నుంచి?
ప్రతి సంవత్సరం మా దగ్గర కళ్యాణ వేడుక జరుపుతాము. కాకపోతే రంగరంగ వైభవంగా ఈసారి చాలా బాగా జరిగింది. ఈసారి భక్తుల కోలాహలం కూడా చాలా బాగుంది. బయట నుంచి వచ్చిన భక్తులు కూడా చాలామంది వచ్చిండ్రు. అదర్ కమిటీస్ చుట్టుముట్టున్న కాలనీల కమిటీల వాడు వచ్చిండ్రు. మా కమిటీ సభ్యులు కూడా మా కమిటీ మెంబర్స్ కూడా చాలా సహకరించిండ్రు ఈ వేడుక ఇంత సక్సెస్ కావడానికి. ముఖ్యంగా సాంస్కృతిక కమిటీ విభాగంలో ఉన్నటువంటి నవీన్ గారు, వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా చాలా ముందుకొచ్చి చాలా బాగా పనిచేసిండ్రు. ఒక వారం రోజులుగా, గత వారం రోజులుగా రేయింబగళ్ళు పనిచేస్తేనే ఇంత సక్సెస్గా స్వామివారి కళ్యాణం జరిగిందని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నాను.
అంటే ఇప్పుడు ఈ కాలనీ ఏర్పడే కాంచి చాలామంది ప్రెసిడెంట్లు వచ్చారు, మారుతురు, వస్తురు, పోతురు. సో మీరు ప్రెసిడెంట్ అయినాక కార్యక్రమాలు ఏది చూసినా కూడా పెద్ద ఎత్తున చేస్తారు, కమిటీ సభ్యులు కూడా సహకారం ఉంటుందనేది బయట కూడా ఉన్నటువంటి టాక్. ఎట్లా అనిపించింది మీకు?
అంటే ఒక భక్తుడు ఒక కార్యక్రమం చేస్తే ఎట్లా ఉంటుంది అన్నదానికి ఒక ఉదాహరణ ఇది అంతే. ఒక భక్తుడు కనుక బాధ్యతతో కాలనీలో ఉంటే కనుక ఆ భక్తి భావంతో ఒక వేడుక చేస్తే కాలనీలో ఎంత మంచి కార్యక్రమం జరుగుతుందడానికి ఒక చిన్న ఉదాహరణ ఇది అంతే తప్పించి నేను చేశాను అన్నట్టు కాదు, శ్రీరాముడే స్వయంగా నాతో చేయించిండు అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Thank you.
జై శ్రీరామ్. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఎవరితో సంబంధం లేకుండా రాముడు కళ్యాణము పెద్ద ఎత్తున చేయించుకున్నాడు. ఇక్కడ అందరు కమిటీ వాళ్ళ సహకారం కూడా ఉంటుంది. అందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున చేస్తాము, రాబోయే రోజులలో కూడా ఇంకా పెద్ద ఎత్తున చేస్తాము అని చెప్పేసి కాలనీ వాళ్ళ సభ్యులు మొత్తము అది తెలియజేస్తున్నారు. ఇంకా ఇక మిగతా కాలనీ వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం, తల్లి రావడము మనం చూస్తున్నాము, ప్రత్యక్షంగా లైవ్లో కనపడుతుంది. మనం చెప్పడానికి ఏం లేదు. ఎంత పెద్ద ఎత్తున ఇసుక పోస్తే రాలినంతమంది జనాలు, భక్తులైతే తండోపతండాలుగా వస్తున్నారు. రాముల వారి కళ్యాణం అంటే అది చాలా పూర్వజన్మల సుకృతం అని చెప్పుకోవచ్చు. కళ్యాణంలో పాల్గొనడం కూడా చాలా సంతోషము అని ఎవరికి వాళ్ళు రావడము, కళ్యాణాన్ని ఇంత పెద్ద సక్సెస్ చేశారు కాబట్టి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు కాలనీవాసులు. కెమెరామెన్ శివతో వెంకటేష్, తొలిదశ టీవీ, ఎన్ఆర్ఐ కాలనీ ఉంది.
శుభాకాంక్షలు. ఎన్ఆర్ఐ కాలనీలో చాలా ఘనంగా శ్రీరామనవమి సీతారాముల కళ్యాణం జరపడం జరిగింది. సో మేము మల్లికార్జున హిల్స్ నుంచి వచ్చామండి. చాలా ఘనంగా జరిగింది. నెక్స్ట్ ఇయర్ కూడా మా కాలనీలో కూడా జరపాలని మేము అనుకుంటున్నాము. ఆ దేవుడు ఆశీస్సులు మాపై ఉండి అందరిపైన ఉండి అందరూ బాగు.
అమ్మా నమస్కారం చేయాలి. ఆ చేతులు జోడించుకుని ఓం యోగాం పుష్పం పుష్పవాన్ పుష్పవాన్ భవతి. చంద్రమావాహవాన్ పుష్పం వా పుష్పవాన్ ప్రజామాహాన్ పుష్పవాన్ భవతి. శ్రీరామచంద్రరామదేవతాభ్యో నమో నమః. పుష్పమాలికానందారయామి. శ్రీమహాదేవతాభ్యో నమో నమః. పుష్పే భోజయామి యోగాం పుష్పం యోగా పుష్పం యోగాం పుష్పం యోగా పుష్పవాన్ ప్రజామాహాన్ పుష్పవాన్ భవతి. చంద్రమావాహవాన్ పుష్పం వా పుష్పవాన్ ప్రజామాహాన్ పుష్పవాన్ భవతి. శ్రీమహాదేవతాభ్యో నమో నమః. జయ శ్రీరామచంద్ర భగవానికి, జయ శ్రీరామచంద్ర భగవానికి. శ్రీమహాదేవతాభ్యో నమో నమః. శ్రీ సీతారామచంద్ర స్వామి దేవతాభ్యో నమః. పుష్పే పూజయామి.
అందరూ చప్పట్లు చప్పట్లు కొట్టాలి.
ఫేస్ ఎక్కువ పెట్టు. లేపు కెమెరా లేపు పైకి, కింది కానీ, కింది కానీ టిల్ డౌన్ చేయాలి కెమెరా. అది.
ఇంతమంది ఉన్నారు, చెయ్యని సౌండ్ రావట్లేదు. స్వామివారు ఇంత భక్తులు ఇంత యాక్టివ్గా ఉన్నారని చెప్పేసి ఆశీర్వదించడానికి రావాలి. మీరు డల్లు ఉన్నారంటే వీళ్ళ దగ్గర రారు. ఈ కళ్యాణం చాలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళిపోతారు. మరి వారు. జై శ్రీరామచంద్ర భగవానికి, జై శ్రీరామచంద్ర భగవానికి. సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ ఒక్క మంత్రాన్ని ఈరోజు చదవడం వల్ల సహస్రనామాలు చదివినంత మోక్షాన్ని వస్తుందన్నమాట. కాబట్టి అందరితో పాటు చదివిన వాళ్ళకి సహస్రనామాలు చదివిన మోక్షం వస్తుంది, చదవని వాళ్ళకు ఏమీ రాదనమాట. అందరూ కూడా నమస్కారం చేసుకోండి.
రైట్.